అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. Memorial Day వీకెండ్కి ముందు రోజు అనమాట. ఫ్రైడే మొదలుపెట్టాను ఇది. అది ఇంటి ముందంతా పాచి పెట్టేసింది. అంటే ఎక్కువ చెట్టు నీడ పడిపోయి పాచి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం బ్లీచ్ చేసి క్లీన్ చేసేసాను. సరే శుభ్రం చేసేసాను కదా అని muggulu మొదలుపెట్టాను అనమాట. సో muggulu వేసేసుకున్నాను. నా సంతోషం కోసం నేను వేసుకుంటాను, నాకు ఇష్టం వచ్చినట్టు నేను బతుకుతాను అనమాట. అదే మనిషి జీవితంలో ఎప్పుడైనా మీకు ఇష్టం వచ్చినట్టు మీరు బతకండి. నాకు muggulu ఇష్టం అంటే muggulu వేసుకుంటాను, లేదంటే లేదు. ఆ రోజు ఎలా ఫీల్ అవుతే అలాగే బతకాలన్నమాట. సో సంతోషంగా ఉండండి అందరూను. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత ఏమో ఎవరో విజిట్కి వస్తున్నారన్నమాట Memorial Dayకి. అలాగని ఇల్లు కూడా క్లీన్ కూడా అవుతుంది కదా అని చెప్పి క్లీన్ చేసేసాను. బాగుంది కదా. సో ఈ muggulu మర్చిపోకుండా వేసుకుంటున్నాను అనమాట అప్పుడప్పుడును. ఈ తర్వాత ఇది చూసారా, ఇది వానకి గటర్స్ అనమాట. గటర్ కిందకు వచ్చేస్తుంది, ఆ నీళ్ళు వచ్చేస్తాయి. కానీ దాంట్లోంచి చిప్మంక్స్ వెళ్తూ ఉంటాయి అప్పుడప్పుడు. అందుకని నేను అది తయారు చేసుకున్నాను నా అంతటి నేనే. కొన్ని సంవత్సరాల కిందట ఒకళ్ళు వచ్చి, ఓ my God, ఇది ఎలా ఎక్కడ కొన్నారన్నారు. నేను ఎక్కడా కొనలేదు, నేనే చేసుకున్నాను అంటే, you are such a good engineer అన్నారనమాట. సో యా, చాలా నేను మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ వాళ్ళు పెట్టేసుకున్నారు ఇలాగే. చిప్మంక్స్ అప్పుడప్పుడు లోపలికి వెళ్ళి పైన డ్యామేజ్ చేస్తాయన్నమాట. దానికి నీళ్ళు బయటికి రావాలి, క్లోజ్ అవ్వాలన్నమాట. అందుకని సో అలా చేసుకున్నాను నేను. డెక్ కూడా క్లీన్ అయింది నా డెక్. చూస్తున్నారు కదా, muggulu ఆరిపోయినాయి, కొంచెం బాగా కనిపిస్తున్నాయి ఇప్పుడు, తడిగా లేదు కదా. తర్వాత ఏమో ఇలాగే మనం ప్లాస్టిక్ వేసుకుంటేనే అందం చేసుకున్నట్టు కాదు, ముస్తాబు చేసుకోవాలంటే, అలంకరణ చేసుకోవాలంటే ప్లాస్టిక్ వాడక్కర్లేదు. శుభ్రంగా క్లీన్ చేసుకుని చిన్న ముగ్గు వేసుకుంటే అదొక అందం ఇంటికి. ప్లాస్టిక్ తోరణాలు కట్టేసేసి, ప్లాస్టిక్ ఆకులు పెట్టేసేసి, పెయింటింగ్ తోటి వేసుకుని చేయకూడదు అలాగా, దయచేసి. చూసారా, నా ముస్తాబుకి ఇంకా దేవుడు కరుణించి బోల్డ్ పువ్వులు ఇచ్చేసాడు. ఎన్ని పువ్వులు అంటే అన్ని పువ్వులు అనమాట. ఇల్లంతా చుట్టుపక్కలంతా బ్లూమ్స్ బ్లూమ్స్ బ్లూమ్స్, ఎన్ని బ్లూమ్స్ ఉన్నాయో. అదేమో రోడోడెండ్రన్, ఇదేమో పియనీస్ అనమాట. సో ఎన్ని ఫ్లవర్స్ వచ్చేసినాయి చూసారా, చాలా వచ్చేసాయి. ఇలాగే అందంగా ఆ పువ్వులన్నీ కోసేసేసి ఇంట్లో పెట్టక్కర్లేదు, దేవుడికి పెట్టక్కర్లేదు. అక్కడికి వచ్చే తేనెటీగలకి వాటికి ఉంచాలి. అవన్నీ బతకాలి కదా. చక్కగా ఎన్నో నా పాత వీడియోలు చూసారు కదా, కప్పగారు వచ్చారు, ఆ ఫ్రాగ్కి ఫుడ్ ఉండింది. సో అన్ని బగ్స్ ఉండాలి, చాలా మంచివి చెడ్డవి కూడా వస్తాయన్నమాట ఈ పువ్వులకి మకరందం కోసం. సో మనం ఎప్పుడు కూడా అన్నీ కోసేయకూడదు, ఒక్కటి తీసుకెళ్ళి ఒకటో రెండో ఇంట్లో పెట్టుకోవచ్చు, మిగిలినవన్నీ గార్డెన్లోనే ఉంచండి. అందరూ చూస్తారు, అందరూ ఎంజాయ్ చేయొచ్చు.
వాటికి వచ్చిన తేనెటీగలన్నీ వాటి మకరందం తీసుకుంటాయి. సర్వే జన సుఖినో భవంతు. Thank you very much for watching my video.